Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఇనుగాల శ్రీనివాస్ రెడ్డి నలభై మూడవ జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు గ్రామ చౌరస్తాలో శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చౌరస్తాలో అభిమానుల మధ్య కేకులు కట్ చేసి బాణసంచా కాల్చి జన్మదిన వేడుకలను పెద్ద ఎత్తున జరిపారు. ఈ సందర్భంగా పాలూరు మాట్లాడుతూ ఇనుగాల శ్రీనివాస్ రెడ్డి ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆ దేవుడు ఆశీస్సులు శ్రీనివాస్ రెడ్డిపై ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. శ్రీనివాస్ రెడ్డి భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహరించాలని, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు తన సేవలు అందించాలని కోరారు. తన జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన అభిమానులకు, కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు శ్రీనివాస్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు బోయిని వేణుగోపాల్, యూత్ ఉపాధ్యక్షుడు రాణా ప్రతాప్ సింగ్, మాజీ sarpanch Suddala Praveen, single window director కూతురు రవీందర్ రెడ్డి, మైనార్టీ సెల్ మండల అధ్యక్షుడు ఎండి షాబుద్దీన్, మండల యూత్ కార్యదర్శి గొట్టె రఘుబాబు, బోయిని వంశీకృష్ణ, గ్రామ ఎస్సీ సెల్ అధ్యక్షుడు బోయిని దుర్గయ్య, గ్రామ బీసీ సెల్ అధ్యక్షుడు పిల్లి కొమరయ్య, గ్రామ ఉపాధ్యక్షుడు కొక్కీస శ్రీనివాస్ గౌడ్, గ్రామ మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఎండి కాసిం, మట్టల కొమరయ్య, నాయకులు నార్లపురం మల్లేశం, ఠాగూర్ దిలీప్ సింగ్, గుల్లరాజు, ఠాగూర్ జితేందర్ సింగ్, కందివేణు, బోయిని ప్రశాంత్, కాశపాక శంకర్, గుల్ల శ్రవణ్, బోయిని సంపత్, నారాయణపురం సంపత్, శ్రీనివాస్చారి, ఠాగూర్ ధర్మేందర్ సింగ్, ఎన్ఎం శ్రీనివాస్, బత్తిని సురేందర్, గుమ్మడి మధు, దండి రంజిత్, మేకల సురేష్, బోయిని హరీష్, ఎడెల్లి బాబు, బోయిని శ్రీను, బోయిని అజయ్, బోయిని చందు తదితరులు నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు నా జన్మదినాన్ని పురస్కరించుకొని నవాబుపేట కాంగ్రెస్ పార్టీ యువకులు, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షులు బోయిన వేణుగోపాల్ మరియు సీనియర్ నాయకులు బోయిన వంశీకృష్ణ, బోయిన ప్రశాంత్ వీరు ఈరోజు నా జన్మదిన సందర్భంగా ఈ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కేక్ కటింగ్ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందులో పాల్గొన్న మా బీసీసీఎల్ గ్రామ శాఖ అధ్యక్షుడు పిల్లి కొమరయ్య గారికి మరియు సీనియర్ నాయకులు ఎన్ మల్లేశం అన్న గారికి మరియు మైనార్టీ సెల్ మండలాధ్యక్షుడు షాబుద్దీన్ గారికి మరియు గ్రామ శాఖ మైనార్టీ సెల్ అధ్యక్షుడు కాసిం గారికి మరియు దిలీప్ సింగ్ గారికి మరియు మాజీ సర్పంచ్ సుద్దాల ప్రవీణ్ గారికి, ఇంకా ఇక్కడ నవాబుపేట కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఉపాధ్యక్షుడు ఇది ఈరోజే పెళ్లి రోజు జరుపుకుంటున్న మా మిత్రుడు కొక్కీస శ్రీనివాస్ గారికి మరియు యువ నాయకుడు గొట్టె రఘుబాబు గారికి పేరు పేరున ఇక్కడికి వచ్చి నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి భవిష్యత్తులో ఇంకా మంచి పదవులు అధిరోహించాలి అన్నా, మీరు మంచిగా ఉండాలి, ఇలాంటి బర్త్డే వేడుకలు ఇంకో వంద వసంతాల దాకా జరుపుకోవాలని ఆశీర్వదించిన నవాబుపేట గ్రామ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, మా అభిమానులు అందరికీ, మా అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి, ఎవరైనా పేర్లు మర్చిపోతే అన్యదా భావించవద్దు, పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ ప్రేమ, మీ ఆప్యాయతలు ఎప్పుడూ ఇలాగే నా పైన ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ నవాబుపేట గ్రామ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో రానున్న రోజులలో స్థానిక సంస్థలలో కానీ వేరే ఏ రకమైన ఎలక్టెడ్ ఎలక్షన్స్లో కానీ ఏదైనా అవకాశం వస్తే మీ అందరి ప్రోద్బలంతో, మీ అందరి సహకారంతో ముందు నడుస్తానని, మీ అందరి ఆశీస్సులు నా మీద ఉండాలని పదే పదే కోరుకుంటూ మీ గ్రామశాఖ అధ్యక్షుడు Inagala Srinivas Reddy. Thank you, thank you one and all.
ఈరోజు మా గ్రా నవాబ్పేట గ్రామశాఖ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు ఇనుగాల సీనన్న గారి జన్మదిన వేడుకలు నవాబ్పేట బస్టాండ్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందులో ప్రతి అందరూ నాయకులు, ప్రజలు అందరూ పాల్గొన్నారు. మా సీనన్న గారికి మా తరఫున జన్మదిన శుభాకాంక్షలు. మీరు రాబోయే రోజుల్లో సుత మంచి స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అన్న. మీకు ఆ దేవుని ఆశీస్సులు సుత మీ పైన ఉండాలి, ఉండి రాబోయే ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ బర్త్డే మా డైనమిక్ లీడర్ మా సీనన్న.
ఈరోజు నవాపేట గ్రామంలోని అంబేద్కర్ స్టాచ్యూ వద్ద నవాపేట గ్రామ శాఖ కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు మన ఇనగాల శ్రీనివాసరెడ్డి గారు నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై మూడవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన బర్త్డే సందర్భంగా ఈరోజు నవాపేట గ్రామం నుంచి అన్ని కులాల నుంచి వారు వచ్చి ఈయన ఐ సుఖ సంతోషాలతోని మంచి పేరు ప్రతిష్టలు పొందాలని ఉన్న ఉన్న ఊర్లో ఊర్లో కుల వాళ్ళు అందరూ వచ్చి హ్యాపీ హ్యాపీ బర్త్డే విశేష తెలియజేయడం జరిగింది. ఈయన అలాగనే ఎల్లవేళలా మంచి పదవిని పొందాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈ ఊరు తరపున తరపున ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ హ్యాపీ బర్త్డే సీనన్న.
గ్రామ గ్రామ శాఖ అధ్యక్షులు, సీన్ సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, గతంలో ప్రజల్లో ఉండి ఈరోజు అధికారం వచ్చిన తర్వాత కూడా ప్రతి క్షణం నవాపేట గ్రామ ప్రజల గురించి ఆలోచించే నాయకులు వీరి గౌరవనీయులు ఇనగాల శ్రీనివాసరెడ్డి గారికి నవాపేట గ్రామ ప్రజల నుంచి, యూత్ కాంగ్రెస్ తరపు నుంచి, ఎన్ఎస్ఐ నుంచి, అన్ని కుల సంఘాల నుంచి మేము ప్రత్యేకంగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే వారు నలభై రెండు సంవత్సరాల వసంతాన్ని పూర్తి చేసుకుని నలభై మూడో సం నలభై మూడు సంవత్సరాల వసంతంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా ఈరోజు అంబేద్కర్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రేణుల మధ్యలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇలాగే వారు రానున్న రోజులలో మంచి ఉన్నతమైన పదవులు ఆకాంక్ష ఆకాంక్షి ఉండ అధిరోహించాలని ఆకాంక్షిస్తూ మీ బోయిన వంశీకృష్ణ.
జరుపుకుంటున్న నవాపేట కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు ఇనగాల శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అలానే మీరు ఇలాంటి పదవులు కాకుండా ఉన్నత పదవులు మరిన్ని రోజుల్లో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటూ ఇదే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ ఉపాధ్యక్షుడు ఇనగాల శ్రీనివాసరెడ్డి గారికి నా జన్మదిన శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం పుట్టిన జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవాలని నేను ఎల్లవేళలా కోరుకుంటూ.
ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న నవాపేట గ్రామశాఖ అధ్యక్షులు ఇనగాల శ్రీనివాసరెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆశీస్సులతో రాబోయే రోజులలో గ్రామ అభివృద్ధికి తోడ్పడుతూ రాబోయే రోజులలో వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో మంచి ఉన్నతమైన పదవుల్లో సీనన్న ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ హృదయపూర్వక జన్మ జన్మదిన శుభాకాంక్షలు సీనన్న గారికి.
నలభై రెండు సంవ వసంతాలు పూర్తి చేసుకొని నలభై మూడవ వసంతంలోకి అడిగినటువంటి మా కాంగ్రెస్ గ్రామశాఖ అధ్యక్షుడు నవాబుపేట గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక శుభాకాంక్షలు జన్మదినం తెలుపుకుంటూ, ఆయనే గ్రామశాఖే కాదు ఇంకా రాబోయే రోజులలో మరిన్ని పదవులు ఆశించాలని, అతన్ని అవి అందుకోవాలని కోరుకుంటూ ఈ ఈ సందర్భంగా అతనికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.